నరం లేని నాలుకలా వరాలు గుప్పించడం, ఏరుదాటాక అపరిచితుడులా నటించడం జగన్ నైజం. డ్వాక్రా రుణాల విప్లవం తెస్తామని నమ్మబలికిన జగన్ గద్దెనెక్కాక డ్వాక్రా అక్కచెల్లెమ్మలను నిలువునా వంచించారు. సున్నా వడ్డీ రాయితీ పరిమితిని కుదించేశారు. జగన్ మోసానికి డ్వాక్రా నవరత్నం నవ్వుల పాలైంది.
సున్నా వడ్డీకే రుణాల విప్లవం తెస్తానని డ్వాక్రా మహిళల ఓట్లు దండుకున్న జగన్ అధికారంలోకి వచ్చాక తన టక్కుటమారా విద్యలన్నింటినీ ప్రదర్శించారు. పథకాన్ని అమలు చేసినట్టు నటించి దాని వెనుక కుయుక్తులెన్నో పన్నారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం తెలుగుదేశం హయాంలో అమలైన సున్నా వడ్డీ రాయితీ పరిమితిని మరింత పెంచాల్సింది పోయి దాన్ని కుదించారు. తద్వారా మహిళల నెత్తిన భారీగా వడ్డీల భారం మోపారు. జగన్ దృష్టిలో ఇదే విప్లవమా? పైగా ఈ పథకం గతంలోనే రద్దయినట్టు, తాను అధికారం చేపట్టాక దీనికి మళ్లీ పురుడు పోసినట్టు నిస్సిగ్గుగా అబద్దాలు వల్లెవేశారు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు కనికట్టు చేయటం జగన్కు అలవాటైన విద్యే కదా.
చాలా మంది వడ్డీకి రుణాలు బ్యాంకులలో తీసుకుంటున్నారు, కానీ గ్రూపులలో కేవలం నువ్వు కుదించింది ఎంతంటే 3 లక్షలకే కుదించినావు. 3 లక్షల రుణాలకే వడ్డీ వర్తిస్తుంది. కానీ అది ప్రతి ఒక్కరు ప్రతి నెల కడతనే తప్ప టోటల్ గా ఒక వ్యక్తి కట్టకపోయినా, ఆ ఇంట్లో మనిషి చనిపోయినా కూడా ఆ నెల మాత్రం బ్యాంకుకి అప్పు చెల్లాల్సిందంటే వడ్డీల వసూలు చేసే వాళ్ళకంటే హీనంగా ఈ పరిపాలన. ఆ మనిషి చనిపోయిన బ్యాంకులో ఖచ్చితంగా కట్టాలి.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కలిపి దాదాపుగా 9 లక్షల డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. వాటిలో కోటి మందికి పైగా సభ్యులు ఉన్నారు. వీరికి జీవనోపాధి కల్పనలో బ్యాంకు లింకేజీ రుణాలే కీలకం. ఉమ్మడి రాష్ట్రంలో 2004-9 మధ్య అప్పటి ప్రభుత్వం డ్వాక్రా సంఘాల సభ్యులు తీసుకునే రుణానికి పావలా వడ్డీ పథకాన్ని అమలు చేసింది. కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయ్యాక దాన్ని సున్నా వడ్డీకి మార్చారు. 2014లో చంద్రబాబు అధికారం చేపట్టాక డ్వాక్రా రుణానికి 5 లక్షల రూపాయల వరకు సున్నా వడ్డీని వర్తింపచేశారు. తెలుగుదేశం హయాంలో ఒక్కో డ్వాక్రా సంఘానికి బ్యాంకులు ఇచ్చే రుణ పరిమితి 10 లక్షల వరకు ఉండేది. జాతీయ జీవనోపాధుల కార్యక్రమం కింద కేంద్ర ప్రభుత్వం అప్పట్లో అంతవరకే అనుమతిచ్చింది. 2021లో డ్వాక్రా సంఘాలకిచ్చే రుణ పరిమితిని దేశవ్యాప్తంగా 20 లక్షల రూపాయలకు పెంచింది. కానీ రాష్ట్రంలో అధికారం వెలగబెడుతున్న జగన్ సున్నా వడ్డీ రాయితీ పరిమితిని 5 లక్షల రూపాయలకు మించి పెంచలేదు సరికదా, రివర్స్లో 3 లక్షల రూపాయలకే పరిమితం చేశారు. నా అక్క చెల్లెమ్మలంటూ మాటల్లో ప్రేమ చూపించే జగన్ డ్వాక్రా మహిళలకు చేసిన ద్రోహమిది.
సున్నా వడ్డీ కింద చాలా పెద్ద పెద్ద చెక్కులు పంచడం జరుగుతుంది. కానీ వీళ్ళకి వస్తున్నది మాత్రం 1000 రూపాయలు 1200కు మించి రావడం లేదు. అంటే ఇంతకంటే మోసం ఏముంటుంది? అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం 10,000 చొప్పున రుణమాఫీ చేస్తే ఇప్పటి ప్రభుత్వం 8,000 మాత్రమే. ఏప్రిల్ 12 నాటికి ఎంత రుణమైతే మీకుందో అంత రుణం రద్దు చేస్తానని చెప్పేసి చెప్పారు. కానీ ప్రభుత్వం చేసినటువంటిది ఏమిటి అని చెప్పేసి అంటే అన్ని గ్రూపులకు కలిపి 24,000 కోట్ల రూపాయలు మాత్రమే రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది లెక్క వేసి.
దాని ఫలితం ఏమైందంటే కొన్ని గ్రూపులకి నయా పైసా కూడా రుణం రద్దు కాలేదు. మరికొన్ని గ్రూపులకి 10,000 5,000 అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అయినటువంటి తీరు చూస్తే మనం ఈ ప్రభుత్వం ఎలా శటకోపం పెట్టిందో డ్వాక్రా మహిళల మీద మనకు అర్థమవుతుంది.
జాతీయ జీవనోపాధుల కార్యక్రమం కింద కేంద్ర ప్రభుత్వం గతం నుంచే దేశవ్యాప్తంగా 250 జిల్లాల్లోని గ్రామీణ ప్రాంత డ్వాక్రా సంఘాలకు సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేస్తోంది. ఏపీలో గుంటూరు, కృష్ణా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలు ఆ పథకం పరిధిలో ఉన్నాయి. ఆయా డ్వాక్రా సంఘాలు 3 లక్షల రూపాయల వరకు తీసుకున్న రుణానికి కేంద్రమే 7% వడ్డీని బ్యాంకులకు నేరుగా జమ చేస్తుంది. బ్యాంకులు సరాసరిన 11% వడ్డీ విధిస్తాయనుకుంటే అందులో కేంద్రమే 7% చెల్లిస్తోంది. మిగిలిన 4% రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. మిగిలిన జిల్లాల్లో డ్వాక్రా సంఘాల సభ్యులు 20 లక్షల రుణ పరిమితి మించకుండా ఎంత రుణం తీసుకున్నా 3 లక్షల రూపాయల వరకే రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ భారాన్ని భరిస్తోంది. కేంద్రం అమలు చేస్తున్న 3 లక్షల పరిమితినే వైకాపా ప్రభుత్వం ప్రాతిపదికగా తీసుకుని గతంలో అమలైన 5 లక్షల రాయితీ రుణ పరిమితిని తగ్గించింది. ప్రస్తుతం వైకాపా ప్రభుత్వం ఏటా విడుదల చేస్తున్న సున్నా వడ్డీ రాయితీలోనూ ఈ 6 జిల్లాల పరిధిలోని గ్రామీణ ప్రాంత సంఘాలకు సంబంధించి కేంద్రం వాటా ఉంది. ఆ విషయం ఎక్కడా చెప్పకుండా అంతా జగనే ఇస్తున్నట్లు ప్రచారం చేసుకుంటున్నారు.
జగన్ గారు వస్తూ ఆ రోజున సున్నా వడ్డీ అన్నారు. మొత్తము ఎంత తీసుకుంటే అంతకు సున్నా వడ్డీ అని అనుకున్నాం మేము. లక్షకి 2000 అని చెప్పేసి ఈ రాసిన వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ తోట నాయకులు కానీ మొత్తానికి కూడా ఇవ్వాలి, లేకపోతే మేము లోన్లు రాయమని చెప్తున్నారు. ఆర్పీల మీద డిమాండ్ చేస్తున్నారు అక్కడ ఉన్న నాయకులు, మీరు డ్వాక్రా గ్రూపుల దగ్గర డబ్బులు తీసుకోవాల్సిందే, మాకు ఇవ్వాల్సిందే అని. ఇది కూడా చాలా అన్యాయం. మరి జగన్ గారిని చాలా నీతిమంతుడు అంటున్నాడు. ఇవాళ జగన్ గారి పాలనే కదా ఉంది, వాళ్ళ సోటామాట నాయకులే కదా డిమాండ్ చేసి ఈ పొదుపు సంఘాల్లో డబ్బులు తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకోవాలి? మేము కష్టపడి రూపాయి రూపాయి బ్యాంకులో కట్టుకున్నాం, వీళ్ళు సర్వీస్ ఛార్జీలు ఏంటని మేము అడుగుతున్నాం ఇవాళ.
తెలుగుదేశం హయాంలో డ్వాక్రా సంఘాలపై 27,000 కోట్ల రూపాయల అప్పులున్నాయని, ఆ సంఘాలను కుదేలు చేశారని ఎన్నికలకు ముందు జగన్ ఊరూరా గుండెలు బాదుకున్నారు. అదే జగన్ 5 ఏళ్లు తిరిగేసరికి ఆ అప్పును 70,000 కోట్ల రూపాయలకు తీసుకెళ్లారు. అంటే డ్వాక్రా సంఘాల అప్పు దాదాపు 3 రెట్లు పెంచటమే ఆయన చేసిన ఘనకార్యం. అయినా తన ఏలుబడిలోనే డ్వాక్రా సంఘాలు అద్భుతంగా ఉన్నాయంటూ రివర్స్ ప్రచారం చేసుకోవడం జగన్కే చెల్లింది.